నమస్తే అండి, Sujatha Kitchenలో ఈరోజు గుడ్డు పులుసు చేద్దామండి. నిన్న మార్కెట్కి వెళ్తే పచ్చి మామిడికాయ కనిపించింది. దాంతో పచ్చడి పప్పు కాకుండా ఇలా గుడ్డు పులుసు చేద్దామని. మామిడికాయ లేకపోతే నిమ్మకాయ అంత చింతపండు పులుసు వేసుకోవచ్చు. ముందుగా గుడ్లను స్పూన్ ఉప్పు వేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత వెంటనే చల్లని నీటిలో వేసి ఐదు నిమిషాలు అలానే ఉంచి తర్వాత ఒలుచుకొని చాకుతో చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు సగం మామిడికాయ ముక్కను తురిమి పెట్టుకోవాలి. కడాయిలో టేబుల్ స్పూన్ నూనె వేసి గుడ్లను వేసుకొని పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్ వేసి లో ఫ్లేమ్లో గుడ్లను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసి పక్కనుంచాలి. అదే కడాయిలో మరికొంచెం నూనె, మూడు ఉల్లిగడ్డల తరుగు, మూడు పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి ఉల్లి ముక్కలు బంగారు రంగులోకి వచ్చే వరకు వేయించి మామిడి తురుము కానీ నిమ్మకాయంత చింతపండు పులుసు కానీ వేసి రెండు నిమిషాలు వేయించి ముప్పావు స్పూన్ ఉప్పు, ముప్పావు స్పూన్ కారం వేసి మరో రెండు నిమిషాలు వేపి గ్లాసు నీళ్లు పోసి మూత పెట్టి నీళ్లు ముప్పావు వంతు ఎగిరే వరకు ఉడికించి మరోసారి బాగా కలిపి వేడి వేడిగా అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. వంట రాని వారు కూడా ఈజీగా ఇష్టంగా చేసుకునే కర్రీ కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి Sujatha Kitchen ఛానల్లో కర్రీస్ అనే ప్లేలిస్ట్ను ఒకసారి విజిట్ చేయండి. చాలా చాలా రెసిపీస్ ఉన్నాయండి.